సార్ నమస్కారం.
నమస్తే.
సార్ మీ పేరు సార్?
కొమ్మిని నరసింహారావు.
కొమ్మినేని నరసింహారావు గారు. ఏ ఊరు సార్?
మరి ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొన్నిజర్ల.
కొన్నేళ్ల గ్రామం. ఏ రకం వేశారు సార్ మీరు?
త్రిబుల్ నైన్ వేసిన, Bharati triple nine బాగానే ఉంది.
Bharati triple nine. ఎలా ఉంది సార్? బాగుంటుంది ఏం నచ్చింది మీకు?
కంకి కొసబెండు గింజ, కంకి లావు వచ్చింది, గింజ లావు వచ్చింది, కండ గింజ పైరు కూడా మంచిగానే ఉంది. ఏపు ఏపు పెరగటం కానీ బాగానే ఉంది.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు సార్ మీరు ఈ విత్తనాన్ని?
మేము మూడు ఎకరాలు వేసాం,
మూడు ఎకరాలు వేశారు. ఎంత దిగుబడి వచ్చింది సార్ మీకు?
నలభై ఏడు క్వింటాలు లెక్క వచ్చింది,
నలభై ఏడు క్వింటాల చొప్పున మొత్తం ఎంత దిగుబడి వచ్చిందండి?
నూట నలభై ఒక్క క్వింటా.
నూట నలభై ఒక్క క్వింటా. నిజమైన దిగుబడి కాదండి,
నిజమే, ఇలా అబద్ధం చెప్పేది ఏం లేదు, అవసరం లేదు.
అబద్ధం చెప్పాల్సిన అవసరం అంతకంటే అవసరం లేదు మనకి.
మళ్ళీ అబద్ధం చెప్తే తోటి రైతులు మోసం చేసిన వాళ్ళం.
తోటి రైతులు మనం మోసం చేసిన వాళ్ళు అవుతాం. సార్ యాజమాన్యం పద్ధతిలో మీరు ఎలా చేశారు చెప్తే నేను ఒక పది మంది రైతులకి ఈ యాజమాన్యం గురించి చెప్పదలుచుకున్నాం. మేము కూడా
మేము బొంబాయి బోధులు వేసాము,
బోదెలు తోలారు.
బోదెలు తోలినాం.
ఓకే
బోదెలకి కర్ర కర్రకి తొమ్మిది అంగుళాలు, సాళ్ళ సందన ఇరవై ఇంచులు, బో సా మధ్యలో సాళ్ళు లెక్క అయితే ఇరవై నాలుగు ఇంచులు,
సార్, ఒక బోధకి మరో బోధకి ఎంత గ్యాప్ ఉంది సార్?
ఇరవై నాలుగు ఇంచులు,
ఒక బోధకి మరో బోధకి ఇరవై నాలుగు ఇంచులు. ఒక బోధకి వచ్చేపాటికి ఒక సాలుకి మరో సాలుకి మధ్య సార్ ఇరవై ఇంచులు.
ఇరవై ఇంచులు,
మొక్కకి మొక్కకి తొమ్మిది అంగుళాలు.
తొమ్మిది అంగుళాలు.
దీనివల్ల ఉపయోగం ఏంటి సార్? అంటే నార్మల్ సాగు విధానానికి ఈ సాగు విధానానికి.
మొలక శాతం తేడా ఉంది, మొలక శాతం తేడా ఉంది.
ఓకే.
వాటర్ కట్టుకోవడానికి కానీ ఇబ్బంది లేదు దీనికైతే.
పైరు ఎదుగుదల దీంట్లో మంచిగా ఉంటుంది, దాంట్లో మంచిగా ఉంటుంది సార్?
ఎదుగుదల అయితే రెండు ఆ రీజనే ఉన్నాయిలే.
యావరేజ్నే ఉన్నాయి.
నీళ్ళు కట్టుకోవడానికి వాటర్ తక్కువ ఉన్న వాళ్ళకైతే బొంబాయి బోతి ఈ బోతులు,
అదేలే సార్, తక్కువ వాటర్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళకి ఇది బెటరు, బెనిఫిట్
వాటర్ తక్కువ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఇది. ఎక్కువ వాటర్ ఉన్న వాళ్ళు అయితే ఈ బోధలు వేసుకొని బోధలలో వేసుకొని అరగదోలుకునే దానికి ఆ పద్ధతిలో ఇది సేఫ్ ఉంటుంది,
సేఫ్. పైరు ఎదుగుదల ఎలా ఉందండి?
మంచిగానే ఉంది. కర్ర లావు ఉంది.
బాగుంది సార్. యాజమాన్యం పద్ధతి వచ్చేపాటికి మనం ఫర్టిలైజర్ ఎలా ఉపయోగించారు? ఒక ఎకరానికి వచ్చేపాటికి ఎన్ని కట్టలు ఉపయోగించారు?
ఐదు కట్టలు వేసాను.
ఐదు కట్టలు అంటే
డి డిఏపి వేసాను ఫస్ట్ దుక్కులో, తర్వాత ఇరవై ఇరవై వేసాను ఒక ఎకరానికి కట్ట లెక్క, ట్వంటీ ఎయిట్ ఒక కట్ట లెక్క, ఊరి ఒక కట్ట లెక్క,
సార్ ఓకే సార్, ఓకే సార్, ఒక కట్ట. కేవలం కేవలం ఐదు కట్టలే, మూడు ఎకరాల మీద పదిహేను కట్టలే సార్.
ఐదు కట్టలే, పదిహేను కట్టలు. అంటే గతంలో అది తోటగడ్డ, అది కొద్దిగా మనం పచ్చి రొట్టెలు మళ్ళా పెసలు చేను వేసాక జనుము చల్లా, పచ్చి రొట్టెల వల్ల పర్ పర్లే
ఓకే ఓకే సార్, okay sir, పర్లేదు సార్. సార్ ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటి సార్?
పెట్టుకోవచ్చు రైతు అయితే విత్తనాన్ని, ఇబ్బంది లేదు, నమ్మకంగానే పెట్టుకోవచ్చు.
నమ్మదగ్గ మీ చుట్టుపక్కల ఇప్పుడు ఈ విత్తనం చుట్టుపక్కల కూడా వేరే రకాలు పెట్టారు సార్, దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం గమనించారా మీరు?
పంట వ్యత్యాసం అంటే ఇది ఇప్పుడు ఈ భారత త్రిబుల్ నైన్ అయితే మాత్రం కంకి లావు, గింజ లావు.
అంటే దిగుబడిలో కానీ పైరు ఎదుగుదలలో కానీ. ఓకే సార్, దిగుబడి ఏది ఎక్కువ వచ్చింది మీకు?
మా పక్కన వేసిన రైతుది నలభై నాలుగు కింద నలభై మూడు వచ్చింది, మాదైతే నలభై ఏడు వచ్చింది.
ఇంకో మూడు క్వింటాలు అదనంగా వచ్చింది మీ చుట్టుపక్కల ఉన్న అన్ని అన్నిటికంటే.
వచ్చింది. ఇక పొల్లయ్య గారు వేసిండు ఇక పక్కంటే
అది ఏదైనా సరే వాటికంటే బెటరు చెప్పుకోవచ్చు అండి మేము ఇంకో పది మందికి విత్తనం గురించి.
బెటర్, పర్లేదు. చెప్పుకోవచ్చు, ఇది చెప్పుకోవచ్చు. వాళ్ళు రైతు కూడా చేసేదాని పద్ధతి ప్రకారం చేస్తే బాగానే వచ్చింది.
మనం యాజమాన్యం కరెక్ట్గా ఉంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. కింద పడ్డదండి ఏమన్నా?
కింద ఏం పడలా, పడలేదు పడలేదు, కింద పడలా, నిలబడే ఉంది.
కింద పడలేదు, ఒక కర్ర కూడా కింద పడలేదు, నిలబడే ఉంది.
గాలి గిట్ట కూడా గాలితో ఇది మన మిషన్ ఎండి పట్టేటప్పటికి ఒక ఇరవై రోజులు ముందు తుఫాను వచ్చింది, గాలికి ఏం పడలా పడలా పడలా.
అవునండి, పర్లేదు. మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారండి మీరు?
మేము పది ఎకరాలు చేస్తాం,
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారు?
మొక్కజొన్న ఐదు ఎకరాలు వేస్తున్నాం.
భారతి
భారత ఐదు ఎకరాలు ఇదే వేద్దాం అనుకొని చెప్పా, ఇదే వేస్తాం.
నమ్మకంగా ఇది వేస్తారు. ఏందంత నమ్మకం మీకు?
దిగుబడి మంచిగా వచ్చిందిగా.
దిగుబడి మంచిగా వస్తే నమ్మకంగా వేసుకోవచ్చు. ఓకే అండి, thank you.
Thank you.